హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను స్ప్రింగ్ ఆనియన్స్తోని ఫ్రాన్స్ వేసి కర్రీ ఎలా చేయాలో చూపెట్టబోతున్నాను. ముందుగా స్ప్రింగ్ ఆనియన్స్ని కట్ చేసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి స్ప్రింగ్ ఆనియన్స్ అందులో ఫ్రై చేసి ఒక టూ మినిట్స్ మూత పెట్టాలి. తర్వాత ఒక ప్యాన్లో ఎండి రొయ్యలు వేసి వేయించుకొని అవి సైడ్కి తీసుకొని చల్లారాక చేతికి ఒక కవర్ వేసుకొని స్మాష్ చేసుకో స్మాష్ చేసుకుంటే పొట్టు ఇంకా అలాగే రొయ్యలు సపరేట్ అవుతాయి. ఇప్పుడు మనము మూత ఓపెన్ చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే సరిపడా కారము వేసుకొని, అలాగే మూడు టమాటాలు కట్ చేసుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏవైతే ఎండి రొయ్యలు ఉన్నాయో అవి వేసి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కొద్దిగా సరిపడా వాటర్ పోసుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. తర్వాత ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. అంతే, ప్రాన్స్ కర్రీ రెడీ.